కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను క్యారట్ హల్వా చేస్తున్నాను. ముందుగా బాండి పెట్టి రెండు స్పూన్ల నెయ్యి వేసి ఒక ఇరవై జీడిపప్పులు వేసి దాన్ని ముక్కలు చేసి వేసాను నేను. దోరగా వేయించుకోవాలి. కొంచెం మీడియం సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ఇది విడిగా మనం కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకటి మూడు గ్లాసులు క్యారెట్ తురిమినది తీసుకుంటున్నాను. ఇది బాగా సిమ్లో పెట్టి వేయించాలి. జీడిపప్పులు వేయించంగా మిగిలిన నెయ్యి ఉంటుంది కదండి, అందులోనే ఈ క్యారెట్ తురుము వేసి వేయించుకోవాలి. సిమ్లో వేయించుకోవాలి బాగా. కొంచెం టైం పడుతుందండి. ఇది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
carrot halwa అనేది కొత్త తరం వంటకం. ఇదే పాత తరంలో అయితే బూడిద గుమ్మడికాయతోటి హల్వా చేసేవారు, మంచి గుమ్మడికాయతోటి కూడా చేసేవారు. ఇప్పుడు carrot halwa అనేది కొత్త తరం హల్వా. కొత్త తరం అంటే ఇప్పుడుది కాదు, చాలా రోజుల నుంచి చేస్తున్నారు. కానీ బూడిద గుమ్మడికాయ హల్వా అంత పాత తరంది కాదు ఇది. ఇది బాగా నెయ్యిలో వే వేగిన తర్వాత మూడు గ్లాసుల క్యారెట్ హల్వాకి రెండు గ్లాసులు పంచదార వేయాలండి. ఒక గ్లాసు పాలు పోయాలి. ముందుగా ఇది వేగిన తర్వాత ఒక గ్లాసు పాలు తీసుకొని చిక్కటి పాలు అందులో పోసి ఉడికించాలి. నెయ్యిలో వేగిన తర్వాత ఒక గ్లాసు పాలు పోసి ఉడికించాలి. ముందే పాలు పోస్తే వే పచ్చివాసన వస్తుంది carrot halwa, అందుకని పాలు పోసి ఉడికించాలి.
ఇది ఉడకటానికి కొంచెం టైం పడుతుందండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పడుతుంది. ఉడికిన తర్వాత మనం పంచదార వేసి పంచదార వేయాలి. ముందర ఇది ఉడికిన తర్వాత పంచదార వేసి ఇంకొంచెం సేపు కలుపుతూ ఉండాలి. అది దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు తర్వాత జీడిపప్పు వేసి కొంచెం నెయ్యి కూడా వేసి దింపేయాలి. చేంజ్ అయింది కదా, ఇంకొంచెం ఇంకొక రెండు నిమిషాలు పెట్టి ఉంచుదాము. పంచదార వేసి మూడు గ్లాసుల క్యారెట్ తురుముకి ఒకటిన్నర గ్లాసుల పంచదార వేయాలండి. వేసి బాగా కలుపుతూ ఉండాలి. ఒక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గర పడుతుంది. దగ్గర పడ్డాక యాలక్కాయల పొడి వేసి జీడిపప్పులు వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసి కొంచెం చిక్కబడుతుంది, పాకంలాగా తయారవుతుంది. అప్పుడు రెడీ అయినట్టే. ఒక టెన్ మినిట్స్ ఇది ఉడకాలి బాగా. ఈసారి కొంచెం సిమ్లో మీడియం సైజులో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవచ్చు. పంచదార వేసాక కొంచెం పలచబడింది కదా, ఇది బాగా ఈ పంచదార పాకంలాగా వచ్చేస్తుంది. వచ్చాక దింపేసేయటమే.
Carrot halwa ready అయిందండి. ఇందులో కొంచెం యాలకుల పొడి వేసి ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసి carrot halwa రెడీ.